Excuse me, sir.
King! King! హో, హో, భూ.
May I come in?
ఏయ్, పర్మిషన్ అడిగేదేంట్రా? ఏయ్, ముందుకెళ్ళరా.
Hello friends, శివ మూవీ రిలీజ్ నవంబర్ 14న. నాకు తెలీదు ఫ్రెండ్స్, మా బావోళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తే సడన్గా బ్రిడ్జి కాడ ఉన్నాను. అప్పుడు ఆటోలో ఎక్కినాను. ఇంకా దగ్గరలో ఉంది కానీ బ్రిడ్జి ఎక్కిపోతే పక్కనే ప్రతాప్ థియేటర్ ఉంది ఫ్రెండ్స్. ఆటో వాడు స్పీడ్ పోనిచ్చాడు, పాని పాని అని ఇస్తుంది ఫ్రెండ్స్. ఆటోలో ఎగ్జైట్మెంట్గా నాకు తెలీదు నిజంగా శివ సినిమా 4Kలో రిలీజ్ అవుతుంది. ఆటో వాడిని స్పీడ్గా ఆపినాడు, సిగ్నల్ లైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలా నేను దిక్కుదెలే. బావా పోనీ బావా, ఈడ ఆటో ఆపాలి, ఆటో స్లోగా సిగ్నల్ లైట్ వచ్చింది బావ. రే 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 తొందరరా, టికెట్లు అయిపోతాయిరా, నాగార్జున సినిమా రా అది అంటే బిల్డింగ్లు ఆపి నేను సిగ్నల్ లైట్ ఇప్పుడు చూసే టికెట్ ఎట్టకెళ్ళి మా బామర్ది గాడు ఎక్కించినాడు. టికెట్ సిక్కిందిలేని పోస్టర్ చూడని పోతే ఓ మా గోల గోల. చూడండి ఫ్రెండ్స్ మీరే. ఎట్టకేలకు వచ్చేసాం ఫ్రెండ్స్ థియేటర్ కాడ నుంచి. స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇదో థియేటర్ల కాడ సైకిళ్ళు, వాయబ్బ మారామోరి. చూడండి ఫ్రెండ్స్, పంచలేం ఈ సినిమా.
పాటలు ఫైట్లున్న కింగుడు.
చాకులాంటి కుర్రవాడు బాకులాంటి చూపు గుచ్చితే.